చాలా ప్రాముఖ్యత కలిగినది. నలభై రెండు సంవత్సరాలుగా చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం కూడా వినూత్నంగా వారి యొక్క సందేశాన్ని ఇస్తూ అనంతపూర్ ప్రజలందరికీ కూడా గణేశుని యొక్క ఆశీస్సులు అందిస్తూ దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ గణేష్ ఉత్సవ సమితి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి మన నగర ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి, నగర మేయర్ వసీం గారికి, అదేవిధంగా గిరిజమ్మ గారికి, సందిరెడ్డి శ్రీనివాసన్న గారికి, లలిత్ అన్న గారికి, మరి ముఖ్యంగా మాజీ మేయర్ స్వరూపన్న గారికి, ముఖ్యంగా ఈ కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన అనంతపూర్ నగర వాసులందరూ కూడా ఈ ఐదు రోజులు ఏ రకంగా అయితే సహకరించారో ఈ రోజు కూడా అందరూ జాగ్రత్త వహించి ఈ గణేష్ నిమజ్జనానికి ఆ పార్వతీ పుత్రుణ్ణి తన ఒడిలోకి చేర్చడానికి అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటప్రసాద్ అన్న గారికి, మేయర్ వసీం అన్న గారికి, అలాగే డిప్యూటీ మేయర్ వాసంతి సాహితక్క గారికి, శ్రీనివాసులు అన్న గారికి, అలాగే మన వినాయక చవితి ఉత్సవ కమిటీ వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మాజీ మేయర్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన అనంతపూర్ నగరంలో అంగరంగ వైభవంగా కూడా ఐదు రోజుల పాటు దాదాపు నలభై రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము కూడా చాలా ఘనంగా కూడా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతూ ప్రతి సంవత్సరం కూడా వినూత్నంగా కొత్తగా కూడా భక్తాదులకు తెలియజేసేలాగా ఇక్కడ విగ్రహాల కదలికలు కానీ ఇలాంటి మనకు కళ్ళకు కానీ బాగా అందంగా కనిపించేటట్లు ఇటువంటి సెట్టింగ్స్ వేసి వినాయక చవితిని సాంప్రదాయబద్ధంగా కూడా ప్రతి సంవత్సరం జరుపుతా ఉన్నందుకు కూడా వినాయక ఉత్సవ కమిటీ వారికి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే నగర మున్సిపల్ వాళ్ళకు కూడా ఈ నిమజ్జన ఏర్పాట్లు చాలా పటిష్టంగా కూడా ఏర్పాటు చేశారు. మూడు ప్రాంతాల్లో నిమజ్జన ఏర్పాట్లు చేశారు. అలాగే పోలీస్ బందోబస్తు వాళ్ళు కూడా పటిష్టంగా ఏర్పాటు చేస్తూ ఎటువంటి ఘటనలకు తావు ఇవ్వకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ.